హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని రెడీ చేసి తీసుకెళ్ళి స్కూల్లో అయితే వదిలిపెట్టేసి రావాలా. ఇంకా ముందుగానే పిల్లలకి లంచ్ బాక్సులు, స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ అయితే చేసేసారు. ఇంకా మా చిన్న పాపని ముందుగా రెడీ చేసేసి తర్వాత పెద్ద పాపను రెడీ చేస్తాను. ఎందుకంటే చిన్న పాప హెయిర్ లేదు కాబట్టి ఫాస్ట్గా రెడీ చేసేయచ్చు, పెద్ద పాపకు కొంచెం టైం పడుతుంది. ఇంకా టైం అయితే అయిపోయింది. నైన్ థర్టీకి నైన్ ఓ క్లాక్కి స్కూల్ దగ్గర ఉండాలి పిల్లలు, అంటే ప్రేయర్ మిస్ అయిపోతారు. ఇంకా అందుకనేసి ఫాస్ట్గా అయితే దువ్వేస్తున్నాను, తల దువ్వేసి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వస్తాను. ఇంకా వదిలిపెట్టేసి వచ్చి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటానండి. ఇంకా స్టిక్కర్ వద్దంట, ఇంకా అందుకనేసి కలర్ బొట్లు అయితే పెడుతున్నాను.